కనబడితే లైలా మీకు కనబడితే చెప్పండి అయ్యా. ఇటు ఐదో ఇక్కడ ఖైరతాబాద్ రోడ్డు రమ్మండి, ట్యాంక్ బండ్ కానీ రమ్మండి, నేను పెళ్లి చేసుకుంటా దయచేసి.
లైలాలో అంతలా ఏం నచ్చింది?
లైలా లైలా ఏం నచ్చేసింది అయితే లైలా చూసిన సేపు నాకు దక్కలేదు, నేను ఎంత బాధపడ్డా. కానీ చివరిలో లైలా సినిమా చూసిన తర్వాత చివరిలో నేను నిజం తెలుసుకున్నా.
ఏమని?
ప్రతి ఒక్కరూ నిజం తెలుసుకోవాలి అంటే ఈ సినిమా చూడాలి. ఈ సినిమా చూసి మీరు నిజం తెలుసుకోవాలంతే. ఆడెవడో కానీ నాకు దొరికాడంటే మైక్ దించేస్తాడు కింద. ఆడెవడో సినిమాని బాయ్కట్ చేశాడంట. ఇప్పుడు చెప్తారు, ఎవడైనా సినిమాని బాయ్కట్ చేశాడంటే వాడికి కట్ చేసి కింద మీద వాడికి కత్తిరిచ్చేస్తా, కింద మీద వాడికి దోపేస్తా అంతే. ఈ సినిమాని ఎవడైనా కాపలేడనా? ఈ సినిమా 1000 కోట్లు కానీ కొట్టకపోతే, లైలా సినిమా 1000 కోట్లు కొట్టకపోతే ఈరోజే నేను ట్యాంక్ బండ్ దగ్గర గుండు కొరుక్కుంటా అంతే.
బ్రో 1000 కోట్లు ఎందుకు కొడుతుంది బ్రో? 1000 కోట్లు ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొట్టదన్నా?
ఎందుకు కొడుతుంది 1000 కోట్లు?
ఎందుకు కొట్టదు?
కొట్టదు, 1000 కోట్లు కొట్టదు, కొట్టదు.
కొడతదంతే. చూసావా సినిమా?
కొట్టదు, గట్టిగా చెప్తున్నా, కొట్టదు.
చూసారా? ఇలాంటి వాళ్ళు అంటారు నమ్మకండి. ఎందుకు చూడరు మీరు? ఎందుకు అంటారు మీరు? చూడండి సినిమా.
నీ మాట విన్నాం, చూసినా.
నేను విశ్వసేన ఫ్యాన్. నేను ఎవరు ఫ్యాన్? నువ్వు ఎవరు ఫ్యాన్వి?
రామ్ చరణ్ ఫ్యాన్స్ కదా నువ్వు?
అవును, నేను అవును అందరు ఫ్యాన్.
రామ్ చరణ్ ఫ్యాన్స్ కదా?
అందుకనే అప్పుడు దాకా ఆ ఫ్యాన్.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కదా?
అవును, ఎన్టీఆర్ ఫ్యాన్, అందరు ఫ్యాన్.
నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్
మనమంతా ఒకటి. అవునా సెకండ్ అన్న చూశారు కదా. అంటే ఏమని అర్థం? అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చి ఈ సినిమా చూస్తారంటే అంటే ఈ సినిమా అంత బాగుందని
ప్లాన్ చేసుకుని
కాదు.
అర్థం.
నువ్వు 100 కోట్లు 10 కోట్లు కానీ నడవదీడా.
ఈ సినిమాకి అందరూ ప్లాట్ అయ్యారని అర్థం.
ఫ్యామిలీ ఆడియన్స్ కి క్రింజ్ లా అనిపిస్తుంది అంటున్నారు.
ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే నిజం చెప్తున్నాను, మీరు ఈ సినిమా చూస్తే తెలుసుకుంటారు.
ఏం తెలుసుకుంటారు?
ఈ మేకప్లన్నీ రకరకాల రంగులన్నీ అది అంత అబద్ధం అని సినిమాలో చూపించారు క్లారిటీగా.
అంటే లాస్ట్ లో హీరోయిన్ చేశారు కదా.
ఈ సినిమాను చూసి మీరు నిజం తెలుసుకోవాలి. ఎందుకంటే మేకప్ ఉన్నసేపు మనిషిని చూసి మోసపోవడం, కొన్ని కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి. ఈ సినిమా చూడండి, కాపురాలు నిలబెట్టుకోండి. మన దేశంలో ప్రతి ఒక్కరు చూడాలి సినిమా ఇది. ఈ సినిమా కానీ చూడకపోతే మీరు నష్టపోతారంతే.
సరే సరే.
సినిమా చాలా క్రింజ్ గా ఉంది, పోయిందని టాక్ అనిపిస్తుంది.
అబద్ధం. నేను విశ్వక్సేనన్న థియేటర్లోనే విశ్వక్సేనన్న నేను ఇద్దరం కూర్చొని సినిమా చూసాం. విశ్వక్సేనన్నకి నేను చెప్పిన, అన్న ఈ సినిమా అన్నా మీ సినిమా అన్న 1000 కోట్లు పక్కా అన్న, ఒకవేళ 1000 కోట్లు కొట్టకపోతే నేను తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి బ్యాన్ అయిపోతాను చెప్పిన. తర్వాత అన్న చెప్పాడు, తమ్ముడు నువ్వేం ఫీల్ అవుతామ్మా, నువ్వేం బాధపడకు, సినిమా కష్టపడి చేసాం. పైగా విశ్వక్సేనన్న చెప్పాడు పాపం.
సినిమా అంతా చూసారా, మాట్లాడుకున్నారా?
ఏమని ఎవరు చెప్పిందాడు? అయిపోతున్నాడు, ఎవరు లేదు ఈ సినిమా.
1000 కోట్ల 1000 కోట్ల పేటిఎం ఓపెన్ చేయి ఒకసారి.
అవునన్నా కొడతదన్నా, ఏమన్నా నేను కాదన్నా సినిమా వస్తుందని చెప్పినా.
Paytm book my show open చేయి. Paytm book my show open చేయి. ఎన్ని బుకింగ్లు ఉన్నాయి చూడు.
ఇదిగో సినిమా టికెట్ కొంటా ఫ్రీ కాదన్నా, డబ్బులన్నా లేదన్నా బాబా
ఏది ఫ్రీ టికెటా? మీరంతా ప్రమోషన్ కాదే, ప్రమోషన్కి వచ్చింది కాదన్నా. కొండల్ని మాకు చూపించండి సినిమా, కొండల్ని మమ్మల్ని అడగండి సినిమా. అదే 10 కోట్లు, 10
వస్తాం వస్తాం
ఏ రాకూడదన్నా, రాకూడదా?
లక్షల కోట్లు, 1000 కోట్లు చూపిస్తున్నావా బడ్జెట్?
వస్తావా?
ఎందుకు
నువ్వు ఇస్తున్నావు కలెక్షన్లు, అదే నువ్వు ఇస్తున్నావు కలెక్షన్లు. ఏ సినిమా వర్స్ట్ సినిమా అన్న, వస్తుంది 2000 కోట్లు వస్తుంది. ఎందుకు వస్తాయి అన్న సినిమాలకి? ఇలాంటి చిల్లర సినిమా కన్నా వచ్చే 1000 కోట్లు.
ఒకసారి ఇటు చూడండి.
ముందు అన్న ఆడియన్స్ అనేవాళ్ళు ఎదవలు కాదు. దేనో ఏ సినిమాకి బిజినెస్ ఇవ్వాలి, ఏ సినిమాకి బిజినెస్ ఇవ్వకూడదు. ఇలాంటి వాళ్ళ వల్ల ఇగో కిందకి వచ్చి అన్న సినిమా బాగుంది అంటున్నారు అన్న, మేము సినిమాకి వెళ్తున్నాం అన్న అని చెప్పి రాత్రికి వచ్చి ఇంటికి వచ్చి ఏడుస్తారు జనాలు. ఏ 300 పెట్టి బిర్యానీ కొనుక్కుంటారు వాళ్ళు, అనవసరంగా ఈ సినిమాకి రాకుండా. ఎందుకన్నా ఇలాంటి ఎదవల్ని ప్రమోట్ చేస్తారు మీరు?
మైనస్ పాయింట్స్ ఏంటండి మూవీలో?
సినిమా పెద్ద మైనస్ అంటే మళ్ళీ మైనస్ పాయింట్స్ అడుగుతారు ఏంటండి? వెతుక్కుంటూ కూర్చుంటే 3 గంటల్లో
అంటే మంచిగా కామెడీ బాగానే ఉంది అంటున్నారు.
2 hours 14 minutes అండి. గట్టిగా నవ్వుకుంటే ఆ 4 minutes నవ్వుకుంటారేమో. 2 hours 10 minutes మీరు బుక్ తీసుకుంటే మొత్తం స్టోరీ రాసుకొని మైనస్ పాయింట్స్ అంటారు. అంత వర్స్ట్ మూవీ ఇదైతే. అంటే అన్న హీరో హీరోయిన్ గురించి సినిమాకి ఎవరు రారు, వాళ్ళని చూడాలనుకుంటే వాళ్ళ పాత సినిమాలు వేసుకుంటారు. మూవీలో కంటెంట్ గురించే వస్తారు సినిమాకి. అంతేగాని 1000 కోట్లు పడుతుంది, 2000 కోట్లు పడుతుంది అంటే సినిమా హిట్ కాదు. వచ్చి సినిమా మీకు ఇంకా డౌట్ ఉంటే సినిమాకి వచ్చి అన్ని రివ్యూస్ చూడండి. అంతేగాని ఇలాగా 1000 కోట్లు సినిమా బ్లాక్ బస్టర్ అన్న, సమంత మీద ఒట్టు సినిమా హిట్ ఇలాంటివి నమ్మకండి ఫస్ట్.
మీరు మైనస్ పాయింట్లు చెప్పండి, ఏంటో మైనస్
అంటే ఎందుకు బాగాలేదు మూవీ?
నేను అదే చెప్పా కదన్నా, 2 గంటల 10 నిమిషాలు మీరు బుక్ తీసుకొని రాసుకుంటే సినిమా మొత్తం మైనసే. సినిమాలో స్టోరీ లేదు. మీకు ట్రైలర్లో ఏం చూపించారు? సోను మోడల్ అనే అతనికి ఒక ప్రాబ్లం వస్తుంది, లేడీ గెటప్ వేస్తారు, అదే స్టోరీ. ఇంకేం స్టోరీ కావాలి మీకు? అదే స్టోరీ. ఇంకా దాని గురించి నువ్వు ట్రైలర్ వేసుకుంటావు కదా యూట్యూబ్లో. ఆయన లేడీ గెటప్లో స్క్రీన్ మీద చూడాలా, ఫోన్లో చూసుకో.
అంటే ఆయన చాలా ఇంటర్వ్యూలో డ్రైవ్ బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు బాగా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు.
ఏంటి ఆ డ్రైవ్? ఏమి ఇచ్చాడు ఆ డ్రైవ్? ఏమి ఇచ్చాడు? కామెడీ ఒక డ్రైవా, ఎమోషన్?